మాజీ మంత్రివర్యులు అంబటి రాంబాబు గారి మీద మొన్నటి రోజున అంటే ఏదైతే ఈ తిరుపతి లడ్డు గురించి ఆ సుప్రీం కోర్టు నుండి కానీ సిట్ నుండి కానీ వచ్చిన వివరాలన్నిటికీ కూడా మేము ఆ రోజున వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర మేము పూజా కార్యక్రమాలు చేయాలని చెప్పి పార్టీ ఆదేశించిందో ఆ కార్యక్రమాల్లో పాల్గొనడానికి వెళ్ళడానికి ముందు అక్కడ మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు, కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు అందరూ కలిసి అక్కడ ఒక ఫ్లెక్సీ పెట్టడం జరిగింది. ఆ ఫ్లెక్సీ దగ్గర నుండి ఈ వివాదం స్టార్ట్ అయిందన్న విషయం మీ అందరికీ తెలుసు. అయితే ఈ రోజున మేము ఇక్కడ వచ్చి చూసినప్పుడు ఇక్కడ ఆఫీస్ కానీ ఇల్లు కానీ ధ్వంసమైన విధానం చూసినట్లయితే నిజంగా ఈ రోజున మన రాష్ట్రంలో పోలీస్ వ్యవస్థ అనేది ఉందా లేదా అనేది డౌట్ వచ్చిందండి. ఎందుకు అనంటే మరి పోలీసుల దగ్గరుండి మరి ఎవరైతే దాడి చేస్తున్నారో ఆ టీడీపీ నాయకులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, లేదా స్థానిక శాసనసభ్యురాలు వారి భర్త కానివ్వండి, అలానే వారితో ఉన్న వాళ్ళ అనుచరులు కానివ్వండి, ఇంకా వాళ్ళు అదనంగా తెచ్చుకున్న వేరే వేరే గ్రామాల నుండి రౌడీలు కానివ్వండి, వీళ్ళందరూ కూడా మరి కర్రలతో, రాళ్లతో, మరి పెట్రోల్ బాంబులతో, వీటితో అన్నిటితో ఇక్కడ దాడి చేస్తుంటే మరి మీ పని మీరు కానివ్వండి, మేము తర్వాత రియాక్ట్ అవుతాం అన్నట్టు పోలీసులు ఉన్న తీరును చూస్తుంటే చాలా బాధ కలుగుతుంది. ఎందుకంటే ఇక్కడ ఇంటి మీద దాడి చేసే పరిస్థితి, ఆఫీస్ మీద దాడి చేసే పరిస్థితి గతంలో మరి ఎప్పుడు కూడా ఈ సంస్కృతి అయితే లేదు మన రాష్ట్రంలో. మరి ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతనే ఇలాంటి కొత్త సంస్కృతికి వాళ్ళు శ్రీకారం చుట్టడం జరిగింది. అంటే ఈ రోజున ఎవరైతే వైసీపీలో నాయకులుగా ఉంటారో, ప్రధాన నాయకులుగా ఉంటారో, అలానే అధికార పార్టీ చేస్తున్న దురాగతాలను ప్రశ్నిస్తూ ఉంటారో, ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తుంటారో ఆ నాయకుల మీద వీళ్ళు లేనిపోని కేసులన్నీ పెట్టి, తప్పుడు కేసులు పెట్టి ఈ రోజున జైలు పాలు చేసే విధానం మనం మన రాష్ట్రంలో చూస్తున్నాం. గోపాలపురం నియోజకవర్గంలో మొన్న జగనన్న బర్త్డేకి కొన్ని ఫ్లెక్సీలు వేసుకున్నారు. మా వాళ్ళ దగ్గర నాటు సారా దొరకకపోయినా సరే నాటు సారా దొరికిందని చెప్పి ఆ కేసు కూడా ఇంక్లూడ్ చేసి వాళ్ళని జైలు పాలు చేయాలని చెప్పి చాలా ప్రయత్నం చేశారు.
ఆ రోజున మేము ప్రశ్నించాం డీజీపీ గారిని, ఎందుకు నడిపించవలసి వచ్చింది వీళ్ళని అని, మా కార్యకర్తలు ఎందుకు నడిపించవలసి వచ్చింది అంటే ఆయన చెప్పిన సమాధానం మీ అందరికీ తెలుసు. వెహికల్స్ పనిచేయట్లేదటండి. అంటే ఒక డీజీపీ స్థానంలో ఉండి ఆయన మరి పోలీస్ స్టేషన్ లో వెహికల్స్ అంటే మా వాళ్ళని నల్లజర్ల పోలీస్ స్టేషన్ నుండి కొవ్వూరుకి తీసుకెళ్లారు. అక్కడ థర్డ్ డిగ్రీ వాళ్ళ మీద అప్లై చేశారు. మళ్ళీ అక్కడ నుండి నల్లజర్లకు తీసుకొచ్చారు. నల్లజర్ల నుండి తాడేపల్లిగూడెం కోర్టుకు తీసుకుపోయారు. ఇవన్నీ తిప్పడానికి వెహికల్స్ ఉన్నాయి కానీ నల్లజర్ల పోలీస్ స్టేషన్ నుండి నల్లజర్లలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకువెళ్ళడానికి మాత్రం వెహికల్స్ లేవటండి. అంటే దీన్ని బట్టి మీకు ఏం అర్థం అవుతుంది? ఈ రోజున డీజీపీ కానీ పోలీస్ వ్యవస్థ కానీ పోలీస్ వ్యవస్థలను ఏ ఒక్క పోలీస్ కానీ పోలీసులా వ్యవహరించట్లేదు, వ్యవహరించే స్వేచ్ఛ వాళ్ళకి లేదు. వాళ్ళు ఎంతసేపు కూడా వైసీపీ కార్యకర్త సారీ టీడీపీ కార్యకర్తల్లాగా వ్యవహరిస్తున్నారు. కనుక ఈ రోజున వాళ్ళు వ్యవహరించే విధానం వాళ్ళకి వాళ్ళ అంతరాత్మకు తెలుసండి. వాళ్ళు భయపడో లేకపోతే భక్తితోనో ఈ విధంగా వాళ్ళకి లోబడి ఉంటున్నారు అన్న విషయం వాళ్ళకి తెలుసు. రోజులు ఎప్పుడు ఇలానే ఉండవండి, అధికారం ఎప్పుడు ఎవరికీ శాశ్వతం కాదు. అరాచకాలు కానివ్వండి, దాడులు కానివ్వండి, ఈ తప్పుడు కేసులు పెట్టి మా నాయకుల్ని ఇబ్బంది పెట్టిన విధానం కానివ్వండి, వీటన్నిటికీ కూడా వాళ్ళు కొద్ది రోజుల్లో తగిన మూల్యం చెల్లించుకునే సమయం కూడా దగ్గర పడుతుంది. ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు. వారు ఎప్పుడు సమాధానం చెప్పాలో అప్పుడు సమాధానం చెప్పడానికి వాళ్ళు సిద్ధంగా ఉన్నారు. ఈ రోజున ప్రతి కుటుంబం కూడా, ప్రతి ఒక్కరూ కూడా జగనన్న పరిపాలన గుర్తు చేసుకుంటూ బాధపడుతున్న వారే తప్ప గుర్తు చేసుకోని వ్యక్తి అంటూ ఎవరూ లేరు. ఈ రోజున ఇక్కడ అంబటి రాంబాబు గారి కుటుంబానికి మరి మా గోపాలపురం నియోజకవర్గం నుండి మా నాయకులు అందరం కూడా ఇక్కడికి రావడం జరిగిందండి. మేము ఆయన కుటుంబం మీద, ఆయన మీద జరిగిన దాడిని తీవ్రంగా ముక్తకంఠంతో ఖండిస్తూ ఈ రోజు నా కుటుంబానికి మేమంతా కూడా సపోర్ట్ గా నిలబడడానికి రావడం జరిగిందండి. ఈ రోజునే కాదు, ఇక్కడే కాదు, మన నాయకులు ఎవరైతే ఎక్కడ ఈ రాష్ట్రంలో ఇబ్బంది పడినా ప్రతి ఒక్కరికి కూడా కుటుంబ సభ్యులుగా మేము అండగా ఉంటామని తెలియజేస్తున్నాను.
మీడియాకి నమస్కారం. అన్న రెడీ నాన్న? అన్న మీడియాకు నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత సంవత్సరంన్నర నుంచి కూడా ఈ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏవైతే అబద్ధ హామీలు ఇచ్చి, ఏదైతే ప్రజల్ని మభ్యపెట్టి తప్పుదోవ పట్టించి వీళ్ళు ప్రజాస్వామ్యాన్ని కూని చేసుకుంటూ వెళ్తుంటే దానికి ఎదుర్కోవడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి గలం విప్పి ప్రతి ఒక్క సమస్య పైన తీవ్రంగా ఖండించిన మనిషి ఈరోజు అంబటి రాంబాబు గారు. ఆయన ప్రజా సమస్యలపైన పోరాడుతున్నాడు కాబట్టి ప్రతి ఒక్క అంశంని ప్రజలకు తెలియజేసే విధంగా మాట్లాడుతున్నాడు కాబట్టి వాళ్ళు ఏదైతే దుష్ప్రచారం చేస్తున్నారో ఆ దుష్ప్రచారాన్ని తిప్పి కొడుతున్నారు కాబట్టి ఈరోజు అంబటి రాంబాబు గారి పైన ఈ రకమైన దాడి జరిగింది అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నా. అంబటి రాంబాబు గారు ఏదో ఒక మాట చెప్పారని చెప్పి దాడి జరిగింది అని చెప్పి నేనైతే అనుకోవడం లేదు. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చేస్తున్న తప్పుల్ని చాలా వివరంగా వాళ్ళు చేస్తున్న తప్పుల్ని వివరిస్తున్నారు కాబట్టి ఎదుర్కొంటున్నారు, తిప్పి కొడుతున్నారు. అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తల పైన దాడులు ఉండని, వాళ్ళు ఏదైతే డెలివర్ చేయలేని ప్రామిసెస్ గురించి ఉండని, లేదంటే ఏదైతే అబద్ధం ప్రచారం చేస్తున్నారో దాన్ని తిప్పి కొట్టడమే కాకుండా గుంటూరులో మా మైనార్టీ వక్ఫ్ భూముల్ని కూడా కాజేయాలని చెప్పి ప్రయత్నం చేస్తుంటే కూడా మా అంబటి రాంబాబు గారు మైనార్టీలకు పెద్ద ఎత్తున గట్టిగా నిలబడి గలం విప్పిన ఒక గొప్ప నాయకుడు అంబటి రాంబాబు గారు అని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఈ రోజు దాదాపు మూడు వందల ఎకరాల వక్ఫ్ భూమిని కూడా కొల్లగొట్టాలి, కబ్జా చేసుకోవాలి, లేదంటే దొడ్డిదారిన దాన్ని ఈ వేరే వాళ్లకు తెలుగుదేశం సింపథైజర్స్ కు అప్పజెప్పాలని చెప్పి కూడా ఒక కుట్ర జరుగుతుంది. ఆ కుట్రని కూడా అంబటి రాంబాబు గారు తిప్పి కొట్టే ప్రయత్నంలో ఎక్కడ కూడా ఒక్క స్టెప్ కూడా తగ్గలేదు. మరి అలాంటి మనిషి ప్రజాస్వామ్యంలో ఒక ప్రతిపక్ష పార్టీలో ఉండి దాని హద్దుల్లో ఉండి ఆయన వివరిస్తుంటే మా జరిగేది కాదు. కానీ ఇది కావాల్సుకని.